Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా మనకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే ఈ పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన పైసలు ఎప్పుడు వస్తాయి, ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దానికి అనుగుణంగానే ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయాలి. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తే మహిళలకు మరింత ఆర్థిక భరోసా కల్పించినట్లు అవుతుందని చెప్పి ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికైనా సిద్ధమైపోయారు. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు కొన్ని అప్డేట్స్ అవి చేసుకోవాలి. మరి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవి అంటే కావాల్సినటువంటి జిరాక్స్లు ఏవి ఉండాలి, అర్హతలు ఏవి, అనర్హతలు ఎవరికి ఉండా అనర్హతలు ఉంటే అనర్హతలు ఏవి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురాబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి వీటన్నిటికంటే మిన్నగా ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజా సమాచారాన్ని ఇక్కడ మనకు మీకోసం తీసుకురావడం జరిగింది. మరి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను ఇప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఒక లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే షేర్ కూడా చేయండి. దీంతో పాటుగా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఉంది. మీరు దయచేసి వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతే వీడియో రూపంలో చెప్పలేనటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మరి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకుని ఈ ముందుగానే అలర్ట్గా ఉండొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి కావాల్సిన లింకులు, ఏ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయనే లింకులు కూడా మన వాట్సాప్ ఛానల్లో ఇస్తాను. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ ఏఎల్ అనే గంట ఆన్ చేయండి. ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమానికి ఆయన పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మరి ఇప్పటికే ఇచ్చిన సూపర్ సిక్స్లో చాలా వరకు పథకాలను విడుదల చేశారు. అంటే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం కానీ, ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కానీ, ఇట్లా అన్ని రకాల పథకాలను, రైతులకు annadathasukibhava కానీ వీటన్నిటినీ కూడా అమలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ మహిళలకు ఇది చాలా ఉపయోగపడేటువంటి పథకం, మహిళా సంక్షేమానికి మరింత ఊతం ఇచ్చేటువంటి పథకం అన్నమాట ఇది. ఎందుకంటే కుటుంబ పోషణకు కానీ, పిల్లల చదువులకు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఈ ఆర్థిక సహాయం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతోనే cm Chandra Babu నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు కూడా. మరి సంక్రాంతి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తారని ప్రాథమిక సమాచారం మాత్రమే. ఇంకా దీనిపైన మన ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు అధికారిక ప్రకటన ఏమి చేయలేదు. మరి సంక్రాంతి కానుకగా దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఒకవేళ మనకు ఈ సంక్రాంతి కానుకగా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కనుక ప్రభుత్వం స్వీకరిస్తే మీరు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ముందుగా అర్హతలు తెలుసుకుందాం, తర్వాత కావాల్సినటువంటి ప్రూఫ్స్, జిరాక్స్లు ఏవి కావాలని చెప్తాను. ఎవరికి అనర్హతలు అంటే అనర్హతలు ఉన్నటువంటి వారికి ఏ అనర్హతలు ఉంటే ఈ పథకం రాదనేది కూడా చెప్తాను. ముఖ్యంగా అర్హతలు కనుక చూసుకుంటే ఈ పథకం అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. దాంతోపాటుగా ఇంట్లో ఒకరికి మాత్రమే ఇస్తారు, ఇద్దరున్నా ముగ్గురున్నా వీలు కాదు, ఒకరికి మాత్రమే ఇస్తారు, ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఒక రేషన్ కార్డు మీద. ఇక పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం అనేది రాదు. ఎందుకంటే పెన్షన్ రూపంలో ప్రతి నెల ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయల పింఛన్లు వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఈ యొక్క ada bidda nidhi పదిహేను వందల రూపాయల పథకాన్ని పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఇవి మనకు అర్హతలు అన్నమాట. ఇవి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కనుక మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు మూడు రకాల ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఇవి మ్యాండేటరీ కూడా, ఇవి ఉంటేనే మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా మొట్టమొదటిది రేషన్ కార్డు ఉండాలి, అలాగే రెండవది ఆధార్ కార్డు ఉండాలి, ఇక మూడవది మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మా వేరే అకౌంట్ ఉందండి మా ఇంట్లో అంటే అది కాదు, మీ పేరు మీద ఉండాలి అకౌంట్. ఒకవేళ లేకుండా ఉంటే మీరు అకౌంట్ అనేది చేసుకోండి, కొత్త అకౌంట్ రెడీగా చేసుకోండి. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి. ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా అడుగుతారు అలా, కాబట్టి ఈ ప్రూఫ్స్ రెడీగా ఉండాలి. ఇక ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. విడుదల చేసినప్పుడు మీరు ఏం చేయాలంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే ఈ పథకాలకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకునే ముందు మీరు ఒక రెండు పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. రెండు పనులను మీరు చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి అవేంటివనేది చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ. మీరు ఇప్పుడు కొత్తగా చాలామంది మహిళలు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారు. కుటుంబ పెద్దగా మహిళే ఉంటారు రేషన్ కార్డులో. చాలామంది స్మార్ట్ రేషన్ కార్డులను పొందారు. దాదాపు పది నుంచి పదకొండు లక్షల రేషన్ కార్డులు వచ్చాయి కొత్తవి. మరి ఇందులో మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఆల్రెడీ ఈకేవైసీ చేస్తూనే ఉన్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని, అది ఇది అని చెప్పేసి వాళ్ళు సర్వేలని ఇవి చేసుకుంటూ మన దగ్గర వేలిముద్రలు వేయించుకుని కొంతమందికి ఆల్రెడీ ఈకేవైసీ ఉంది. ఇంకా ఎవరికైనా లేకుండా ఉంటే మీ రేషన్ దుకాణం ద్వారా కానీ లేకపోతే మీ గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. ఇట్లా ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు ఈ పథకం ద్వారా పైసలు వస్తాయి. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది, రావు కూడా. ఈకేవైసీ లేని కారణంగా గతంలో విడుదలైన మనకు గ్యాస్ సిలిండర్ల పథకం కానీ తల్లికి వందనం కానీ వీటికి సంబంధించిన డబ్బులు ఇంకా చాలామందికి పడలేదు, కేవలం ఈకేవైసీ ప్రాబ్లం వల్ల. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూస్తే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మన ఏపీలో చాలా బ్యాంకులు, కొన్ని బ్యాంకులు మెర్జ్ అయిపోయినాయి, అంటే కలిసిపోయినాయి అనమాట. గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారడం జరిగింది. మరి ఆ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారు ఒకసారి అకౌంట్ నెంబర్లు అప్డేట్ చేసుకోండి. అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్లు కూడా అప్డేట్ చేసుకోండి. ఇవి అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. బ్యాంకుకి వెళ్తే అక్కడ వాళ్ళు కొత్త పాస్ పుస్తకాలు ఇస్తున్నారు గ్రామీణ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా మీరు చేసుకుంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు చాలా ఈజీగా లబ్ధి పొందొచ్చు అనమాట. ఇవి ప్రాథమికంగా అర్హతలు. అప్లై చేసుకునే ముందు ఈ రెండు కూడా మీరు చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక అనర్హతలు చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఆరు దశల వెరిఫికేషన్ చేస్తుంది. మీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకుని అప్లై చేసుకున్న ప్రభుత్వం ఏంటంటే ఆరు దశల వెరిఫికేషన్ అనేది మొదలు పెడుతుంది. ఈ ఆరు దశల వెరిఫికేషన్లో ఒక్కొక్కటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అవి ఏవైనా ఉంటే మీరు ఇప్పుడే క్లియర్ చేసుకోండి. ఇక మొట్టమొదటి చూస్తే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు. ఒక సంవత్సర కాలంలో మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కనుక కరెంటు బిల్ వచ్చింటే మీరు ఈ పథకానికి అనర్హులు. ఇది మొదటి వెరిఫికేషను. ఇక రెండో చూసుకుంటే మీకు నాలుగు చక్రాల వాహనం అంటే కారు కనుక ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది రాదు. ట్రాక్టర్ ఉన్నా, ఆటో ఉన్నా, ఇంకో ఇంకో ట్రక్కు ఏదైనా ఉన్నా వాటికి ఇబ్బంది లేదు. కానీ మీకు కారు ఉంటే కనుక ఈ యొక్క పథకం రాదు. ఇది రెండో వెరిఫికేషన్. ఇక మూడో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ ఇంట్లో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. ఇది మూడో వెరిఫికేషను. ఇక నాలుగో చూసుకుంటే మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా లేదా గ్రామాల్లో ఉండి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటున్నా పదివేల రూపాయలు, పట్టణాల్లో ఉండి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా మీకు ఈ పథకం అనేది రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఐదో వెరిఫికేషన్ చూస్తే మీకు మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు అంతకంటే ఎక్కువ కనుక ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదనమాట. ఇవి ఇక్కడికి ఐదు దశల వెరిఫికేషన్. ఇక ఆరో వెరిఫికేషన్ చూస్తే మీకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాల్లో కనుక మీకు స్థలం వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ కనుక ఉంటే మీకు స్థలం అనేది అంటే ఇంటి స్థలము మరే ఇతర స్థలం వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదు. దీనిని ఆరు దశల వెరిఫికేషన్ అంటారు. ఈ ఆరు దశల వెరిఫికేషన్ ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది. ఇందులో మీకు గనక అన్నీ సాటిస్ఫైడ్ అని చెప్పి రావాలి. అన్సాటిస్ఫైడ్ కనుక వస్తే మిమ్మల్ని ఈ పథకం నుంచి పక్కన పెట్టేస్తారు. ఆల్రెడీ తల్లికి వందనం పథకం విషయంలో మీరు చూశారు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం విషయంలో కూడా మీరు చూశారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు డబ్బులు రావన్నమాట. మరి ఇది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం ఇక్కడ మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఈ సంక్రాంతి కానుకగా పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించిన అప్డేటు ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాల్సింది. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.